నెల్లూరు నగరంలోని స్థానిక సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం సమీపంలో గల నెల్లూరు వాస్కులర్ సెంటర్ హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఉచిత సేవలు డాక్టర్ సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఐదు రోజుల వరకు ఉచిత ఓపీ, స్కానింగ్ పరీక్షలపై ప్రత్యేక డిస్కౌంట్లు ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం మూడు వరకు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. నెల్లూరు ప్రజలు ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో డాక్టర్ సుదర్శన్ రెడ్డి కోరారు. క్రమంలో డాక్టర్స్ డే సందర్భంగా తోటి డాక్టర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నమస్కారం. నేను డాక్టర్ సుదర్శన్ రెడ్డి, వాస్కులర్ సర్జన్, నెల్లూరు వాస్కులర్ సెంటర్. రక్తనాళాలు, రక్త ప్రసరణకి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ క్లినిక్ నెల్లూరులో మొట్టమొదటిది ప్రారంభించి సంవత్సరం అయిన సందర్భంగా మొదటి వార్షికోత్సవం పురస్కరించుకొని ఈ వారం రోజులు, అంటే ఇరవై తొమ్మిది జూన్ నుంచి ఐదు ఆ, జూలై వరకు ఈ వారం అంతా ఉచితంగా ఓపీ చూడబడును, ఉదయం పది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. అలాగే స్కాన్పై ఇరవై పర్సెంట్ రాయితీ కలదు. రక్త పరీక్షలపై యాభై పర్సెంట్ వరకు రాయితీ కలదు. రక్త ప్రసరణ సమస్యలు కలవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నెల్లూరులోని మిగతా నా తోటి డాక్టర్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.